Welcome to H S twenty four news. నేను మీ హరీష్. భారత సరిహద్దుల్లో దాడులకు పాకిస్తాన్ తెగబడింది. ఉగ్రవాదంపై ఆపరేషన్ సింధూర్ పేరుతో పోరు తలపెట్టిన భారత్ను ఇబ్బంది పెట్టేందుకు పాకిస్తాన్ దాడులకు దిగింది. అందులో భాగంగానే జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా సరిహద్దు ప్రాంతాల్లో దాడులకు ఉపక్రమించింది. అయితే భారత సైన్యం వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టింది. దీనిపై భారత ఆర్మీ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. ఉదంపూర్, సాంబా, జమ్మూ అఖ్నూర్, నగ్రోటా, పఠాన్కోట్ ప్రాంతాల్లో పాక్ దాడి చేసిన యాభై డ్రోన్లను భారత ఆర్మీ కూల్చేసింది. జైసల్మీర్లో డ్రోన్లతో పాక్ చేసిన దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టింది. పఠాన్కోట్ సెక్టార్లో పాకిస్తాన్కి చెందిన రెండు ఫైటర్ జెట్లను భారత సైన్యం కూల్చివేసింది. ఇందులో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూడా ఉంది. అంతేకాదు, ఈ ఎఫ్ సిక్స్టీన్ పైలట్ను భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. జలంధర్లో పాక్ డ్రోన్లను భారత రక్షణ వ్యవస్థ సమర్థంగా అడ్డుకుంది. ఇది కేవలం రెండు దేశాల మధ్య సరిహద్దులపై నడిచే యుద్ధం కాదండి. ఇది మన భారత మాత భౌతవ్యానికి సవాలు చేసిన దాడి. మనమంటే భయపడే పాకిస్తాన్ మళ్ళీ అదే పాత పద్ధతిలో మనతో కయ్యానికి కాలు దువ్వుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఒకేసారి యాభై డ్రోన్లను మన గగనాన్ని చీల్చేందుకు, మన గడ్డను భయపెట్టేందుకు ప్రయోగించింది. కానీ మన దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలు ఆ దేశానికి తెలియక అందుకే ఎరగబడుతుంది, దొంగ దెబ్బ తీయాలని చూస్తుంది. మన దేశం మన ముందున్నది, మన దేశ గర్వంగా నిలిచే భారత ఆర్మీ పాక్ దాడులు సమర్థంగా తిప్పికొట్టినట్లు భారత ఆర్మీ ట్వీట్ చేసింది. ఆకాశ్ క్షిపణి వ్యవస్థ సమర్థంగా పనిచేసినట్లు రక్షణ శాఖ అధికారులు వెల్లడించారు. భారత సైనిక స్థావరాల లక్ష్యంగా డ్రోన్లు, ఇతర పరికరాలతో పాక్ దాడులకు దిగినట్లు భారత ఆర్మీ పేర్కొంది. భారత్ ప్రతిఘటనతో రుణాల కోసం పాకిస్తాన్ అవస్థలు పడుతుంది. యూట్యూబ్లోనూ పాక్ కంటెంట్పై భారత్లో నిషేధం విధించింది. దేశ సార్వభౌమత్వం పరిరక్షణకు పూర్తి సిద్ధంగా ఉన్నట్లు ఆర్మీ ట్వీట్ చేసింది. భారత్ పాక్ ఉద్రిక్తల నేపథ్యంలో జమ్మూ, ఉదంపూర్ నుంచి ఢిల్లీకి మూడు ప్రత్యేక రైళ్లను నడిపే యోచనలో భారతీయ రైల్వే ఉన్నట్లు తెలుస్తుంది. కనీసం ఒక్కసారైనా మన మనసులో జై హిందూ అని గట్టిగా నినదిద్దాం. మన భారత ఆర్మీకి సపోర్టుగా నిలుద్దాం. జై హింద్. So keep watching H S twenty four news. మరిన్ని అప్డేట్స్ కోసం please do like, share, subscribe our channel. జై హింద్.